హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి పలు హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా నిన్నటి రోజున జరిగిన బహిరంగ సభలో పలు పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఆగస్టు పదిహేనో తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీలు చేస్తామని, ఆగస్టు పదిహేనో తేదీ నాటికి ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి నాలుగు వందల రూపాయల వరకు ఈ యొక్క జీతాలను పెంచుతామని, ఆగస్టు పదిహేనో తేదీ నాటికి ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఎటువంటి రుణమాఫీ అనేది జరగలేదనే మాట రాకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతామని తెలంగాణ ప్రజలకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ వ్యాప్తంగా మహిళల యొక్క అకౌంట్లో సంవత్సరానికి లక్ష రూపాయలు వేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారో, అంటే ఎవరైతే డిగ్రీ వరకు చదివిన వారికి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ అనేది ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తామని, నిరుద్యోగులకు ఉద్యోగం అనేది వచ్చేంత వరకు నిరుద్యోగులకు సంబంధించిన శిక్షణ భృతి కింద ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు అందజేస్తామని రాహుల్ గాంధీ హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబంలో ఒక మహిళ పేరు మీద ఎంపిక చేసి ఆ మహిళ యొక్క బ్యాంక్ ఖాతాకు లక్ష రూపాయలు వేస్తామని, ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా పలు పథకాలకు సంబంధించిన ఈ యొక్క హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో టోటల్ గా బ్రీఫ్ గా కనుక చూసుకున్నట్లయితే నిరుద్యోగులకి ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేది nirudyoga bruthi కింద అందజేయడం జరుగుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా భాగంగా ఎనిమిది వందల రూపాయలకు వాళ్ళ యొక్క కూలీ అనేది పెంచడం జరుగుతుంది. రైతులకు మద్దతు ధర కల్పించడం, అలాగే పేద మహిళలకు ఖర్చుల కోసం ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు దీనికి సంబంధించి ఈ యొక్క పథకాలకు సంబంధించి రాహుల్ గాంధీ ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.